హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చిక్కుడుకాయ కూర ఎలా చేయాలో చూపిస్తాను. చిక్కుడుకాయలు ఇలా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఒక బాండి పెట్టుకొని దానిలో తగినంత ఆయిల్ వేసుకోవాలి. చిక్కుడుకాయలు అయితే పురుగులు ఉన్నాయి, చూసి కోసుకోండి. ఇలా ఆయిల్ హీట్ అయినాక ఒక స్పూను పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకున్నాక అవి కొంచెం కలర్ రావాలి. రెడ్గా కలర్ వచ్చినాక కాస్తంత కరివేపాకు వేసుకోవాలి. ఇట్లా శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి చిక్కుడుకాయ ముక్కలు. తర్వాత టమాటాలు, ఉల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కరివేపాకు, పోపు దినుసులు అయితే వేగినవి. దానిలో ఇప్పుడు ఉల్లిపాయలను వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. కొంచెం ఇలా నూనె పైకి వచ్చినాక ఉప్పు, పసుపు వేసుకుంటే ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి. ఉల్లిపాయలు ఎప్పుడైనా ఉప్పు, పసుపు ఫస్ట్ వేసుకోవాలి, ఎందుకంటే ఉల్లిపాయ త్వరగా మగ్గిపోతాయి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారా, ఉల్లిపాయలు ఇలా ఈ విధంగా కలర్ రావాలి. అప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు ఉల్లిపాయలోకి వేసేసుకోవాలి. వేసుకొని ఇట్లా మొత్తం కలిసేలాగా తిప్పుకోవాలి. కర్రీ అయితే చాలా టేస్ట్ ఉంది. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ముక్కలు వేసుకున్నాక మూత మీద వాటర్ వేసుకోవాలి. ఈ మూత మీద వాటర్ వేసుకోవటం వల్ల ఆవిరికి కింద చుక్కలు చుక్కలుగా పడుతుంటాయి. ఆవిరికి చిక్కుడుకాయలు మొత్తం మంచిగా మగ్గిపోతాయి. చాలా బాగుంటుంది కూర అయితే. ఆ వాటర్ వచ్చింది చూసారా, ఆ వాటర్కి చిక్కుడుకాయ ముక్కలు మంచిగా ఉడుకుతాయి.
ఇక చిక్కుడుకాయలని ఫస్ట్ కొంతమంది ఉడకబెడతారు. అలా ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. చిక్కుడుకాయ కూరలో ఎప్పుడైనా మూత మీద వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుంటే ఆవిరికి మంచిగా ఉడుకుతుంది. తర్వాత రెండు టమాటాలు కట్ చేసుకొని ఆ టమాటాలు చిక్కుడుకాయ ముక్కల్లో వేసుకోవాలి. మూత మీద వాటర్ వేయటం వల్ల చాలా టేస్ట్ చిక్కుడుకాయ కూర అయితే చాలా బాగుంటుంది. నేను చికెన్ వండేటప్పుడు చికెన్ మీద కూడా వాటర్ వేస్తాను మూత మీద, చాలా టేస్ట్ బాగుంటుంది. ఇట్లా ఆ నీరంతా అయిపోయేంత వరకు అలా మూత పెట్టుకొని ఉంచాలి. చూసారా, టమాటా ముక్కలు కూడా మెత్తగా అయినాయి. ఈ వాటర్ అంతా దిగేదాకా చిక్కుడుకాయ ముక్కల్ని మనం అట్లనే ఉడికించుకుంటూ ఉండాలి. వాటర్ అంతా పోయే వరకు, నూనె పైకి వచ్చేంత వరకు ఈ చిక్కుడుకాయలని స్లో ఫ్లేమ్లో పెట్టి మూత వేసుకొని సన్న మంట మీద ఉడికించాలి. చూసారా, వాటర్ అంతా పోయినవి. వాటర్ అంతా పోయినాక ఒక స్పూన్ కారం వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను, మీరు మీకు సరిపడా వేసుకోండి. వేసినాక ఒకసారి తిప్పుకోవాలి. ఒకసారి ఇలా తిప్పుకోవాలి. తిప్పుకొని ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టి సిమ్ములో పెట్టేసి ఉంచుకోవాలి. చూసారా, ఈ విధంగా అయిపోతుంది చిక్కుడుకాయ కర్రీ. సాల్ట్ చూసుకోవాలి, ఇప్పుడే సరిపోయిందా లేదా చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఒక తెల్ల ఎల్లిపాయ తీసుకొని ఇలా మెత్తగా దంచేసి లాస్ట్లో వేసుకోవాలి. ఒక రెండు నిమిషాల్లో దింపుతామనంగా ఇట్లా తెల్ల ఎల్లిపాయ వేసుకుంటే కూర అయితే చాలా టేస్ట్ బాగుంటుంది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఈ కూరని. నాకు కూడా అయితే చిక్కుడుకాయ కూర చాలా ఇష్టం. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది చిక్కుడుకాయ కూర అయితే. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్స్.